నమస్తే అండి, నేను doctor Raman Raju, MD Ayurveda Panchakarma specialist, Medi9 Ayurveda hospital. మనం ఇప్పుడు పాటించేటటువంటి జీవన పద్ధతులు, తీసుకునేటువంటి ఆహారపు అలవాట్ల వల్ల చాలామంది బాధపడుతున్నటువంటి సమస్య piles. దీనినే మనం హెమరాయిడ్స్ అంటాం. ఆయుర్వేదంలో అర్శస్సు అని చెప్పడం జరుగుతుంది. జనరల్గా చాలామంది ఈ సమస్యతో బాధపడుతుంటారు piles వల్ల. అసలు ఇవి ఎందుకు వస్తాయి piles అంటే, 100లో 70% మనకు తినేటువంటి ఆహారం, పాటించేటటువంటి జీవనశైలిని బట్టి ఈ సమస్య వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఆహారం అనేది టయానికి తీసుకోకుండా ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఉండటం వల్ల, అదేవిధంగా ఎక్కువ వాటర్ శాతం తీసుకోకుండా వాటర్ కంటెంట్ తక్కువ తీసుకోవటం, అదేవిధంగా పీచు పదార్థాలు తక్కువ తీసుకోవటం, దుంపకూరలు ఎక్కువ, ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల ఈ సమస్య వస్తుంది. ఇంకా చాలామంది చూస్తుంటాం, ఉపవాసం ఉండి ఫాస్టింగ్ ఒకేసారి హెవీ ఫుడ్ తీసుకోవటం వల్ల కూడా ఈ సమస్య అనేది వస్తుంది. ముఖ్యంగా వేసవికాలం మన శరీరంలో నీటి శాతం తగ్గటం వల్ల, నీరు తక్కువ తీసుకోవటం వల్ల, ముఖ్యంగా ఏదైతే మల పదార్థం ఉందో ఆ మల పదార్థంలో ఉండేటటువంటి నీటి శాతం తగ్గి ఆ మల పదార్థమే గట్టిగా ఏర్పడి మలబద్ధకానికి దారితీస్తుంది. ఇంకా మనకు కొన్ని రకాల పేగుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అని, అదేవిధంగా ఇన్ఫ్లమేటరీ బోవెల్స్ డిసీజ్ అని, క్రాన్స్ డిసీజ్ అని, ఇవి మనకు పేగు సంబంధించిన వ్యాధులు. ఈ వ్యాధులన్నిటిలో ఏమవుతుంది అంటే ఈ పేగు యొక్క పొర అల్సర్స్ ఏర్పడటం ద్వారా, అక్కడ ఇరిటేషన్ ఎక్కువ ఉండటం ద్వారా మోషన్ ఒకసారి ఫ్రీగా వెళ్ళరు, ప్రతిసారి వెళ్ళాలనిపిస్తుంది. ఇలా ప్రతిసారి వెళ్ళటం ద్వారా మనకి ఎక్కడైతే యానల్ స్పింక్టర్ ఉంటుందో దానిపైన ఒత్తిడి పడుతుంది. అదేవిధంగా ఎవరికైతే మలబద్ధకం ఉంటుందో వారు గట్టిగా ప్రెజర్ ఇవ్వటం ద్వారా ఆ మలం గట్టిపడి యానస్ దగ్గర ఉండేటువంటి రక్తనాళాలు ఉబ్బుతాయి. ఈ ఉబ్బటం వల్ల ముఖ్యంగా ఆ piles అనేవి ఏర్పడతాయి. piles అంటే మనం ఏదో అనుకుంటాం, ఏంటో కాదు. ఈ ముఖ్యంగా యానల్ కెనాల్ లేదా యానల్ స్పింక్టర్ పైన ఒత్తిడి పడటం ద్వారా అక్కడుండే రక్తనాళాలు ఆ ఒత్తిడికి ఒక ద్రాక్షలాగా ఉబ్బుతాయి. అవే మనకు piles అంటాం. ఇవి మనకు ఇంటర్నల్ piles, ఎక్స్టర్నల్ piles అని రెండు రకాలుగా ఉంటాయి. ఆయుర్వేద ప్రకారం కూడా శుష్క ఆర్సెస్, ఆర్ధ ఆర్సెస్ అని ఉంటాయి. శుష్క ఆర్సెస్ అంటే ఎక్స్టర్నల్ piles అని, ఆర్ధ ఆర్సెస్ అంటే ఇంటర్నల్ piles అని. ఎక్స్టర్నల్ piles అనేటి మనకు డ్రైగా ఉంటాయి. అవి స్కిన్ కలర్ ఏ విధంగా ఉంటుందో అలానే ఉంటుంది. అలా కాకుండా లోమలలు ఇంటర్నల్ piles అనేటి వాటి గ్రేడ్స్ని బట్టి first grade, second grade, third grade, fourth grade ఇలా ఉంటాయి. ఫస్ట్ గ్రేడ్ అంటే మనకేమవుతుంది, లోపలనే ఉంటాయి.
సెకండ్ గ్రేడ్ అంటే మనం మోషన్కు ప్రెజర్ అప్లై చేసి ముక్కినప్పుడు బయటకు వస్తాయి, మళ్ళీ లోపలికి పోతాయి. అదేవిధంగా మనకు థర్డ్ గ్రేడ్ అంటే బయటకు వస్తాయి, చేత్తో అంటే లోపలికి వెళ్తాయి. ఫోర్త్ గ్రేడ్ అంటే పూర్తిగా బయటకు వస్తాయి, ఇంక లోపలికి వెళ్ళవు. ఇలా మనకు లక్షణాలు ఉంటాయి. ఇంకా వీటితో పాటు మనకు ఫస్ట్ గ్రేడ్ అంటే ముఖ్యంగా రక్తం చిమ్ముతుంది ఎక్కువ. సెకండ్ గ్రేడ్ అంటే drop by drop by drop blood పడుతుంది, కొంచెం నొప్పి ఉంటుంది. థర్డ్ గ్రేడ్లో అసలు బ్లడ్ రాదు, నొప్పి విపరీతంగా ఉంటుంది. వీటిని బట్టి మనకు ట్రీట్మెంట్ అనేది వేరువేరుగా ఉంటుంది. ఆయుర్వేదంలో కూడా ముఖ్యంగా క్షారసూత్ర అని ఒక సర్జికల్ ప్రొసీజర్ ఉంటుంది. క్షారసూత్ర లేదా క్షారకర్మ ద్వారా మనకి piles అనేటి ఒక వారము లేదా 10 రోజుల్లో పూర్తిగా ఊడిపోతాయి. ఆ క్షారకర్మను మనం అక్కడ అప్లై చేయటం ద్వారా ఆ థ్రెడ్ ఉంటుంది క్షారసూత్ర అని, ఆ థ్రెడ్ను అప్లై చేయడం ద్వారా అక్కడ ఆ piles అనేటి ఊడి కింద పడిపోవటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన Medi9 Ayurveda హాస్పిటల్లో లభ్యమవుతున్నాయి. ఫస్ట్ గ్రేడు, సెకండ్ గ్రేడ్ వరకు ఈ సర్జికల్ ప్రొసీజర్ కూడా అవసరం లేదు. ఓన్లీ మెడిసిన్స్ ద్వారానే, ఆయుర్వేద మందుల ద్వారానే మనకు పూర్తిగా తగ్గుతుంది. థర్డ్, ఫోర్త్ అనేది ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ ద్వారా పూర్తిగా తగ్గుతాయి. ఇది మనకు హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యేటువంటి అవసరం లేదు. ఒక 1.5 hour, 2 hour surgery చేసిన తర్వాత జనరల్గా వెళ్ళి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోవచ్చు. ఇది మైనర్ సర్జికల్ ప్రొసీజర్, మళ్ళా తిరగబెట్టడం అనేది ఉండదు. ఇవన్నీ కూడా మన Medi9 Ayurveda హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఈ piles, ఫిషర్ వీరు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అంటే పీచు పదార్థాలు ఎక్కువ తీసుకోవటం, వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవటం, మజ్జిగ ఇలాంటి ఎక్కువ తీసుకోవటం, ఒకవేళ నాన్ వెజ్ తీసుకునేవారు కూడా బోన్లెస్ తీసుకోవటం, ఇవన్నీ చాలా వరకు ముఖ్యం. ఏమేం తినకూడదంటే దుంపకూరలు, మైదాతో చేసిన వాటి, వీటన్నిటికీ మనం దూరంగా ఉండటం వల్ల ముఖ్యంగా ఈ piles సమస్యను పూర్తిగా నివారించుకోవచ్చు. కాబట్టి ఈ Medi9 Ayurveda హాస్పిటల్లో మనకు అన్ని రకాల చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. క్షారసూత్ర, మెడిసిన్స్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను ఆశిస్తున్నాను.